జూమ్ పెట్టు.
చెప్పాలన్నా?
స్టేట్మెంట్ కదా, స్టేట్మెంట్ జూమ్ది అక్కడ రాబోని.
స్టేట్మెంట్ నువ్వేనాడు కదరా పైసలు ఏందిరా గిట్ట చేస్తానేరా?
అంతే ఇరండి. కొండాపూర్ మాది మేకల తండ. యాక్చువల్గా నేను పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉద్యోగిని నేను. యాక్చువల్గా ఏం జరిగిందంటే, నేను 1 వీక్ బ్యాక్ నేను గోల్డ్ లోన్ పెట్టాను. నా గోల్డ్ లోన్ 250 తీసుకున్నాను, 2,50,000 తీసుకున్నాను. మొత్తం 3,50,000 తీసుకున్నాను. 2,50,000 నేను డ్రా చేశాను. 1,00,000 రూపాయలు నా అకౌంట్లో ఉంచుకున్నాను. నా అకౌంట్ నుండి 1,00,000 రూపాయలు ఒకటి, నా ఓడి అకౌంట్ నుండి 14,000 ఒకటి, ఒక 1,000 రూపాయలు ఒకటి నా హౌసింగ్ బోర్డు నుండి మొత్తం 1,15,000 రూపాయలు నా అకౌంట్ నుండి మొత్తం క్లెయిమ్ అయింది. ఏం చూపెట్టట్లేదు. నేను నిన్న కాక నిన్న చూశాను. నిన్న ఈవినింగ్ నాకు డబ్బులు అవసరం ఉంటే చూశాను. నాకు ఎలాంటి ఓటీపీలు రాలేదు, ఎలాంటి మెసేజ్ రాలేదు. ఫోన్ నా హ్యాండ్ ఓవర్లో ఉండే, ఎవరి దగ్గర నేను ఫోన్ కూడా ఎవరికి ఇయ్యను. అసలు నాకు తెలియకుండా నా డబ్బులు మొత్తం పోయాయి. అది అసలు ఎట్లా పోయినాయి అర్థం కావట్లేదు.
ఇప్పుడు మీరు పాలకుర్తి పోలీస్ స్టేషన్ ఆశ్రయించారా?
పాలకుర్తి పోలీస్ స్టేషన్ ఆశ్రయించాము. వాళ్ళు కంప్లైంట్ ఇవ్వమన్నారు. ఆల్రెడీ మేము బ్రాంచ్ నుండి కూడా మేము కంప్లైంట్ ఇచ్చాము సైబర్ వాళ్ళకి. వాళ్ళు కూడా టేకప్ చేస్తున్నామని చెప్పారు.